హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఎల్లో కలర్ మందారం ఇచ్చుకుంటుంది. ఇదిగోండి రెండు పూలు వచ్చినాయి, ఎంత చక్కగా ఉన్నాయి చూసారా ఎల్లోలు. ఇదిగోండి ఎల్లో కలర్ దానికి నేను ఇదిగోండి మెరూన్ కలర్ది నేను గ్రాఫ్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగో ఇది ఇదిగోండి ఎల్లో కలర్ స్టెమ్, ఇది ఇది ఎల్లో కలర్ది, ఇది మెరూన్, దీనికి గ్రాఫ్టింగ్ చేశాను. ఇదిగోండి గ్రాఫ్టింగ్ సక్సెస్ అయింది ఫ్రెండ్స్. ఇందులో మళ్ళీ రెండు కొమ్మలు పెట్టాను మెరూన్ ముద్ద మందారం. మీకు చూపించాను కదా ముద్ద మందారం వీడియోస్లో, ఇదన్నమాట. ఇది ఇది పక్క సైడ్ పెట్టాను, ఎల్లో దానికి మెరూన్ పెట్టాను. ఇదిగోండి మొగ్గలు ఇచ్చుకుంటున్నాయి ఎంత చక్కగా, ఇప్పుడిప్పుడే ఇచ్చుతుంది ముద్ద మందారం ఎల్లో కలర్ది. ఏదైతే ఇచ్చేసింది, చక్కగా ఉన్నాయి చూసారా. మధ్యలో మెరూను ఐదు బొట్టు బిళ్ళల్లాగా వచ్చినాయి పువ్వు మధ్యలో. గ్రాఫ్టింగ్ అయితే సక్సెస్ అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది గ్రాఫ్టింగ్ చేసింది అనమాట. ఇది గ్రాఫ్టింగ్, ఇది దీని దీని కొమ్మ, ఇది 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 గ్రాఫ్టింగ్ చేసింది. గ్రాఫ్టింగ్ అయితే సక్సెస్ అయింది ఫ్రెండ్స్. ఇదిగోండి పువ్వులు వస్తే చూడాలి ఇక, మళ్ళీ మీకు ఒకసారి చూపిస్తా ఫ్రెండ్స్. ఇదిగోండి ఎల్లో కలర్ అనమాట, ఇంకా మొగ్గలు ఉన్నాయి. ఇదిగోండి ఇక్కడ ఒకటి గ్రాఫ్టింగ్ చేసి, ఇక్కడ ఒక colour maroon colour grafting success friends.
మొగ్గలు చూడండి, దానికి మెరూను గ్రాఫ్టింగ్ చేశా. ఇదిగోండి గ్రాఫ్టింగ్, ఇదిగో మెరూను ముద్ద మందారం. ఇవి సక్సెస్. హాయ్ ఫ్రెండ్స్, ముద్ద మందారం మెరూన్ కలర్ దానికి కనకాంబరం మందారం గ్రాఫ్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి రెండు మొగ్గలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగాను సక్సెస్ఫుల్ అయినాయి.
హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి ఎల్లో కలర్ మందారం ఇచ్చుకుంటుంది. ఇదిగోండి రెండు పూలు వచ్చినాయి, ఎంత చక్కగా ఉన్నాయి చూ. Maroon colour grafting success friends.
పొలంలో కరెంటు స్తంభాలు వేశారని ఫోన్ చేస్తే వెళ్ళాను. వెళ్ళేదారిలో ఒకళ్ళ ఇంటి ముందు ఇదిగోండి నాటు బొట్టు కలర్ ముద్ద మందారం చెట్టు కనపడింది. నాకెంటనే ముద్ద మందారం సినిమా మేము చిన్నతనంలో వచ్చింది. అప్పుడు ఈ ముద్ద మందారం అనేది ప్రతి ఒక్క ఇళ్లల్లో ఈ మందార కొమ్మ తీసుకొని తెచ్చుకొని ఎక్కడ దొరికితే అక్కడ పెట్టుకునేవాళ్ళు. చిన్నప్పుడు ఇంత సైజు పువ్వు వచ్చేది. ఇదిగోండి ఐదు పూలు ఇచ్చారు ఆ అంకుల్ అడగంగానే కోసి, ఇదిగోమ్మా తీసుకెళ్ళు ఏం కాదులే అని. ఇదిగోండి ఈ రెండు కొమ్మలు ఒక ఐదు పూలు. ముద్ద మందారం చూడండి ఎంత చక్కగా ఉందో, మంచి కలరు ఇచ్చారు ఆ అంకుల్ అడగంగానే. వెంటనే ఎన్నాళ్ళకి ఈ ముద్ద మందారం కలర్ దొరికిందని నాకెంతో సంతోషం వేసింది. కానీ ఏ నర్సరీలో అడిగినా ఎక్కడ చూసినా ఆ మందారం లేదమ్మా, అసలు దొరకదు అది, అది నాటు ముద్ద మందారం, బొట్టు కలర్ అది, అది మా నర్సరీలో ఉండదు అని చెప్పేవాళ్ళు. సరే దొరకకపోతే ఏం చేస్తామని నేను వదిలేసి గమ్మునుండేదాన్ని. ఉన్నాయి తెచ్చుకునేవాళ్ళం. ఇదిగోండి దీనికి కూడా ఒక మొగ్గు ఉంది చూసారా. ఆ తర్వాత మా పొలం దగ్గర దూసర తీగ అని ఈ ఇది ఈ దూసర తీగ ఆకు మనం చెట్టు ఆ చెట్టు ఆకు.
ఇదిగోండి కనకాంబరం కలర్ ముద్ద మందారం హైబ్రిడ్. ఇది ఇది ఇచ్చుకునేటప్పటికి ఫ్రెండ్స్ నాలుగైదు రోజులు పడుతుంది. ఇలా ఉంటుంది. తర్వాత ఎంత చక్కగా పువ్వులా వచ్చేస్తుంది. హాయ్ ఫ్రెండ్స్, ఇదిగోండి గ్రాఫ్టింగ్ సక్సెస్ అయిన తర్వాత ఇది మూడో పువ్వు. ఇదిగోండి ముద్ద మందారంలో మెరూన్ షేడు, దీనికి ఈ కనకాంబరం కలర్ మందారం గ్రాఫ్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి చూడండి, ఎండాకాలం కూడా ఎంత చక్కగా ఎంత పెద్ద పూలు వస్తున్నాయో. ఇదిగోండి పింకు ఒంటి రెక్క మందారానికి ఇది మెరూను మెరూన్ బొట్టు కలర్ ముద్ద మందారం గ్రాఫ్టింగ్ చేసా. ఇవి కూడా మొగ్గలు వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి మూడు పూలు అయితే వచ్చేసినాయి. ఇదిగోండి హాయ్ ఫ్రెండ్స్, ముద్ద మందారం మెరూన్ కలర్ దానికి కనకాంబరం మందారం గ్రాఫ్టింగ్ చేశాను ఫ్రెండ్స్. ఇదిగోండి రెండు మొగ్గలు వచ్చినాయి చూడండి ఫ్రెండ్స్, ఎంత చక్కగాను సక్సెస్ఫుల్ అయినాయి. పిచ్చుకగూడు
पिचके
చుడియా రఖేకైనా.
वो फाजर होता थे।
ఇదిగోండి ముద్ద మందారం మొగ్గలు చూసారా. ఇది కుండీలలో ఉంది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఇదొకటి, రెండు, మూడు.